హాయ్, హలో, నమస్తే. నా పేరు సౌమ్య. ఈరోజు సంపద Finance Fast Forward కి స్వాగతం. పార్లమెంట్ లో ఎకనామిక్ సర్వే 2023-24ని సమర్పించిన financial minister Nirmala Sitharaman. Post Covid recovery తరువాత ఇండియన్ ఎకానమీలో సస్టైనబిలిటీ అండ్ స్ట్రాంగ్ గ్రోత్ బాగా కనిపిస్తుంది అని చెప్పిన నిర్మల్ సీతారామన్, పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ తో క్యాపిటల్ ఫార్మేషన్ కొనసాగుతుండగా ప్రైవేట్ సెక్టర్ కూడా ఫినాన్షియల్ ఇయర్ 22 నుండి ఇన్వెస్టింగ్ ప్రారంభించింది. హౌస్ హోల్డ్స్ ఎక్కువ ఫినాన్షియల్ అసెట్స్ లో ఇన్వెస్టింగ్ చేస్తున్నా నేషనల్ ఇన్కమ్ డేటాలో ఈ ఇన్ఫో సరిగ్గా రిజిస్టర్ చేయలేదు. ఎన్ఎస్ఈలో రిజిస్టర్డ్ ఇన్వెస్టర్ బేస్ 2020 నుండి 24 వరకు 3 రెట్లు పెరిగి 9.2 కోట్లకు చేరింది. హౌస్ హోల్డ్స్ ప్రస్తుతం ఫినాన్షియల్ అసెట్స్ లో ఇన్వెస్టింగ్ చేస్తున్నారని chief economic adviser V Anant Nageswaran తెలియజేశారు. ఎకనామిక్ సర్వే 2023-24 ప్రకారం ఇండియన్ ఎకానమీ వృద్ధి రేటు 6.5 నుంచి 7% ఉండే అవకాశం ఉంది. indiapost.gov.in అని మీకు మెసేజ్ వచ్చినంత మాత్రాన లింక్ ని క్లిక్ చేయకండి. మీ అడ్రస్ తప్పివ్వడం వల్ల మీ ప్యాకేజ్ డెలివరీ అవ్వట్లేదు అని ఈ పైన లింక్ ని మెసేజ్ గా పంపిస్తున్న సైబర్ కేటుగాళ్లు. ఇటువంటి సైబర్ క్రైమ్స్ ని అరికట్టడానికి ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఇంకా ప్రజలు నమ్మి మోసపోవడంతో పదే పదే హెచ్చరికలు జారీ. ఫండింగ్ రేషియో తగ్గింపు చర్చల్లో బ్యాంకింగ్ డిపాజిట్ పెరుగుదలపై ఉన్న ప్రాబ్లమ్స్ పరిష్కరించిన SBI managing director Ashwini Kumar Tewari. Bank డిపాజిట్లు క్యాపిటల్ మార్కెట్ పెట్టుబడులతో సమానంగా ఉండాలని కోరుకుంటున్న ఎస్బీఐ మేనేజింగ్ డైరెక్టర్. బ్యాంక్ రుణ వృద్ధిని మించి డిపాజిట్ వృద్ధి మరియు పోటీ తీవ్రత వల్ల పరిస్థితి అధ్వానంగా ఉందని తెలిపారు. రుణ వృద్ధి సమస్యలను ప్రస్తావిస్తూ ఫ్యూచర్స్ మరియు ఆప్షన్స్ మార్కెట్లో నియంత్రణ అవసరం ఉందని తివారీ చెప్పారు. ఎకనామిక్ సర్వే ద్వారా ఫినాన్షియల్ ఇయర్ 25 కోసం భారత ఆర్థిక వృద్ధి 6.5 నుంచి 7%గా అంచనా. ఎకనామిక్ సర్వే ప్రకారం కోవిడ్ అనంతరం స్టడీ ఎకనామిక్ రికవరీతో భారత ఆర్థిక వ్యవస్థ ప్రగతి పదంలో ఉంది. ఐఎంఎఫ్ మరియు ఏడీబీ అంచనాల ప్రకారం ఫినాన్షియల్ ఇయర్ 25 లో భారత వృద్ధి రేటు 7%గా ఉందని ఎకనామిక్ సర్వే చెప్పింది. సేవల రంగం ప్రధానంగా ఉద్యోగ కల్పన, నిర్మాణ రంగ ప్రాధాన్యం పెరుగుతున్నట్లుగా మరియు తయారీ రంగం 2021-22 నుండి ఉద్యోగ కల్పనలో పునరుద్ధరణ పొందింది అని ఎకనామిక్ సర్వే వెల్లడించింది. ఎకనామిక్ సర్వే 2024 ప్రకారం భారత మార్కెట్ ఫినాన్షియల్ ఇయర్ 24లో జీడిపి రేషియో 124% చేరుకుంది. ఇది ఇతర ఎమర్జింగ్ మార్కెట్ల కంటే ఎక్కువ. కోవిడ్ తర్వాత టెక్నాలజీ, ప్రభుత్వ చర్యలు మరియు బ్రోకరేజ్ల పెరుగుదలతో ఈక్విటీ పెట్టుబడుల్లో పెరుగుదల కనిపించింది.
భారతీయ పెట్టుబడిదారులు మార్కెట్ లాభాలను రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెట్టడం ద్వారా వివిధ పెట్టుబడి పద్ధతులను స్వీకరిస్తున్నారు. డెరివేటివ్స్ వ్యాపారం అధిక లాభాలను ఇచ్చినా రిటైల్ పెట్టుబడిదారులకు చాలా నష్టాలు కలిగిస్తుంది. 2008 గ్లోబల్ ఫినాన్షియల్ క్రైసిస్ ను ఉదాహరణగా తీసుకుంటూ ఎకనామిక్ సర్వే అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఫినాన్షియలైజేషన్ కలిగించే ప్రమాదాలపై హెచ్చరించింది. వజీరెక్స్ నిశ్చల్ శెట్టి జూలై 21న $23 మిలియన్ బౌంటీ ప్రకటించారు. బౌంటీ ప్రోగ్రాం మొదటి బహుమతి $10,000 నుండి $23 మిలియన్ పెరిగింది అని Nischal Shetty social media post ద్వారా వెల్లడించారు. జూలై 18న సెక్యూరిటీ బ్రీచ్ తర్వాత $234 మిలియన్ స్టోలెన్ అసెట్స్ కోసం $23 మిలియన్ బహుమతి ప్రకటించింది. స్టోలెన్ క్రిప్టోస్ ని తిరిగి పొందడానికి $23 మిలియన్ బహుమతిని పెంచారు. నష్టాలు ముగిసిన స్టాక్ మార్కెట్ సూచీలు: 102 పాయింట్ల నష్టాలతో 80,502 వద్ద ముగిసిన సెన్సెక్స్ 30, 21 పాయింట్ల నష్టాలతో 24,595 వద్ద ముగిసిన నిఫ్టీ 50. స్థిరంగా ఉన్న క్రిప్టో కరెన్సీస్: బిట్ కాయిన్ ధర $67,072 దగ్గర ఉండగా ఇథీరియం ధర $3,471 దగ్గర ఉంది. స్థిరంగా ఉన్న బంగారం, వెండి ధరలు: 10 గ్రాముల బంగారం ధర 72,662 దగ్గర ఉండగా 1 కేజీ వెండి ధర 88,685 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫినాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫినాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.